South India Shopping Mall blockbuster Ashadham number 1 kilo sale.
Welcome to iDream. నా పేరు లుంపిని. ఇవాళ మనతో పాటు motivational speaker and women activist Savithri Patnala గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. అమ్మా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, చాలా బాగున్నాను.
రీసెంట్గా జరిగిన కేసు నిన్నే జరిగింది. ఒక ఇంటర్నేషనల్ tennis player అమ్మాయి, ఆ అమ్మాయి బాగా ఎర్న్ చేస్తుంది, ఆ అమ్మాయి స్పోర్ట్లో ఆ అమ్మాయి మంచిగా వెళ్తూ ఉంది.
హ్మ్.
అయితే కూతురు డబ్బు మీద బతుకుతున్నావు అని చెప్పి తండ్రిని అనేసరికి అతను ఇన్సెక్యూరిటీ, ఈ అభద్రతా భావం ఉంటుంది కదా, దాంతో కూతుర్ని చంపేశాడు.
అయ్యో!
గన్ను పెట్టి ఒకటే షాట్ అమ్మాయి చనిపోయింది.
హ్మ్. హ్మ్.
అసలు అంటే ఇంత విషయానికి అంటే ముందు నుండే పెడుతుంది ఆ అమ్మాయి చేస్తుంది. ఇప్పుడు పిల్లలు ఎవరైనా తల్లిదండ్రుల కోసమే, తల్లిదండ్రులు ఏదైనా పిల్లల కోసమే.
అవును.
కానీ వాళ్ళ తండ్రి ఎలా తీసుకున్నాడో కానీ అమ్మాయిని చంపేశాడు.
హ్మ్.
దీన్ని అసలు ఎట్లా తీసుకోవాలి, ఇంత దారుణము ఎలా మాట్లాడుకోవాలి అన్నదానికి కూడా అర్థం అవ్వట్లేదు.
అయ్యో! ఇది చాలా చాలా దారుణమైన విషయం అండి. ఇది చాలా విషాదకరమైన విషయం కూడా నేను చెప్పగలను. ఎందుకంటే తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లల్ని కంటారు, పెంచుతారు, పెద్ద చేస్తారు. వాళ్ళ భవిష్యత్తుకు వీళ్ళే మార్గంగా నిలబడతారు తల్లిదండ్రులు. తల్లిదండ్రులు మరి ఈ విషయంలో ముఖ్యంగా ఏంటనంటే పిల్లలు ఏ విధంగా భావితరాలకు వారసులు వాళ్ళే అని అంటారు. భవిష్యత్ తరంలో కూడా మనకి ఒక చక్కటి మార్గాన్ని ఎంచుకోవడానికి వాళ్ళు కూడా కొంచెం కృషి చేస్తూ ఉంటారు. ఎందుకంటే కొంచెం మంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా సరే, లేకపోతే చాలా కష్టాల్లో ఉన్నా సరే, బాగా చదువుకోవాలి, మనం కూడా ప్రయోజకులు అవ్వాలి, నలుగురిలో మనం కూడా ఒక స్టేజ్లో ఒక స్టేటస్లో ఉండాలి అని చెప్పేసి పిల్లలు కూడా అనుకొని వాళ్ళ యొక్క స్థితిగతులను, అంటే ఆర్థిక ఇబ్బందుల స్థితిగతులను కూడా మెరుగుపరుచుకోవడానికి ముందుకెళ్లే మార్గాన్ని కూడా చూసుకుంటారు. కొంతమంది పిల్లల్లో ఆ విజ్ఞానం అనేది ఉందండి. ఎందుకనంటే మా ఫాదర్ ఇండియన్ ఆర్మీలో చేశారు. చేసిన తర్వాత తన దేశం గురించే పోరాడారండి మా నాన్నగారు. మేము ముగ్గురం ఆడపిల్లలము. అయితే చాలా కష్టాలు పడ్డామండి మేము, చాలా చాలా కష్టాలు పడ్డాము. ఒకటి ఏంటంటే ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి పిల్లలకి కూడా చదువు అనేది చాలా ముఖ్యం అన్నమాట. చదువుతోనే వినయం, విధేయత, వివేకం, విజ్ఞానం అనేది వస్తుంది. వాటితో పాటు పిల్లలకి ముఖ్యంగా వాళ్ళు ఏ విధంగా బతకాలి, సమాజంలో ఏ విధంగా బతకాలి, సమాజం మనకేం నేర్పిస్తుంది, మనం సమాజానికి ఏం నేర్పిస్తున్నాము అనే విధానం అనేది బలపరుచుకోవాలి ఏ పిల్లలైనా సరే. ఎందుకు అనంటే మనము చదువుకున్న చదువే కాదండి, చదువుకున్న చదువుతోనే కాదు, ముఖ్యంగా జనరల్గా ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకునేది ఏంటనంటే వాళ్ళు చదువులో కొంచెము క్లాస్గా ఉండి మంచి ఉద్యోగాలు చేసుకొని వాళ్ళకున్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదిగారు, బాగున్నారు అని చాలామంది అనుకుంటుంటారు. కొంతమంది ఏంటి అని అంటే వాడు చదువుకోకపోతే వాడు మొద్దు స్వరూపం రా, లేకపోతే వాడికి అసలు చదువు ఎక్కదు, వాళ్ళు వేస్ట్ అని కూడా అనుకునే కుటుంబాలు కూడా కొన్ని ఉన్నాయి. అప్పుడు తల్లిదండ్రుల మీదనే అలాంటి భారం అనేది పడుతుంది. బాగా చదువుకుంటే సమాజం మెచ్చుకుంటుంది, బాగా చదువుకోకపోతే సమాజం మెచ్చుకోదు. కానీ పిల్లలు బాగా చదువుకుంటే తల్లిదండ్రులకే ఆ పరువు అనేది కొంచెం ఏంటంటే వాళ్ళే గర్వంగా ఫీల్ అవుతారు. ఏంటంటే పిల్లల్ని పెంచే విధానంలో మన సంస్కృతిని, మన సంస్కారాన్ని, మన యొక్క ఆచారాలని ఏ విధంగా తరతరాల నుంచి తీసుకొని వస్తున్నాము అంటే మన తాతల తరం నుంచి కూడా మన కుటుంబంలో ఏ విధంగా పిల్లలు పెరగాలి, ఎలా ఉండాలి అంటే ఇప్పుడు జాతులు, కులాలు, మతాలు అవన్నీ కూడా విభిన్నంగా మనకి ఉంటాయి. అంటే ఎవరి వాళ్ళకి వాళ్ళ సంస్కారాలు అనేవి సమాజంలో ఉంటుంటాయి. అంటే వాళ్ళ యొక్క ఆచారాలన్నీ వాళ్ళు ఏంటంటే క్యారీ చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఏంటి అని అంటే ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకి ఏ విధంగా బాధ్యతలు చెప్పాలి అనేది కూడా చిన్నప్పటి నుంచే కొంచెం ఉండాలండి. వాళ్ళకి అంటే అల్లరిగా అటు ఇటు ఆకతాయిగా అనేది కొంత వయసు వరకే నేర్పించాలి, అన్ని వయసుల్లో అలా ఉండదు. కొంచెం క్రమశిక్షణ నేర్పించాలి, కొంచెం రక్షణ అంటే బయటికి వెళ్తే ఏ విధంగా మనల్ని మనం రక్షించుకోవాలి అనేది నేర్పించాలి, ఏ విధంగా భద్రతని నేర్పించాలి. ప్రతి ఒక్కటి కూడా చిన్న వయసు నుంచే వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళకి కూడా మనది ఒక కుటుంబం ఉంది, మనం కూడా కుటుంబంలో భాగస్వామ్యం అవ్వాలి. ఇప్పుడు తల్లిదండ్రులు పెంచుతారు, పెద్ద చేస్తారు, మరి బాగా చదివిస్తారు, వాళ్ళు కూడా ఎంతో కష్టపడతారు, ఎన్నో పగలు రాత్రి ఎండ వాన తేడా లేకుండా ఎంతో కష్టపడతారు తల్లిదండ్రులు. కష్టపడి వాళ్ళకి సంపాదించి పిల్లలు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఎన్నో లక్షలు లక్షలు ఖర్చులు చేస్తారు. మరి ఆ లక్షలు లక్షలు ఫీజులు కట్టి నా పిల్లలు ప్రయోజకులు అవ్వాలి, భవిష్యత్తులో ఇంకా బాగుండాలి అని కోరుకునే తల్లిదండ్రులు ఖచ్చితంగా వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నా సరే నా కూతురే కదా, నా కొడుకే కదా అని సర్దుకుని మళ్ళీ ఇంకా ఏదో మంచి చెప్తారు.
అవును.
చెప్పినప్పుడు పిల్లలు కూడా అదే విధంగా తల్లిదండ్రుల ఆధీనంలోనే వింటూ వెళ్ళాలి. కానీ ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు ముందు ఎంటర్టైన్మెంట్కే ఎక్కువ ఛాన్స్ ఇస్తున్నారు. ఆటలకి, పాటలకి, ఈ యొక్క గేమ్స్కి, వాటికి వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇలాంటి వాటి నుంచి మనం కొంచెం డైవర్షన్ అనేది పిల్లల్ని చేయగలగాలి. కానీ పిల్లలు వినట్లేదు. వినే విధంగా అంటే మనం చెప్పలేకపోతే బయట వాళ్ళు ఎవరితో అంటే ఇంకొక మాస్టర్, ఇప్పుడు మన తల్లిదండ్రులు మన పిల్లలు మనకి తెలుసు కదా ఏ విధంగా ఉంటారు అనేది. అందుకని మనం ఏం చెప్పినా సరే ఆ అమ్మే కదా చెప్పింది, ఆ నాన్నే కదా చెప్పారు అని అంటారు. కానీ వాళ్ళు చెప్పిన మాట కొంచెం పక్కకు పెట్టేస్తారు. ఫ్రెండ్స్ ఏదన్నా చెప్పినా లేకపోతే ఎవరైనా బయట వాళ్ళు ఏదన్నా చెప్పినా కొంచెం వాళ్ళు వింటారు. అలా వినే విధంగా ఎవరైనా ఉంటే కూడా వాళ్ళ మాటలు విని కూడా కొంచెము వాళ్ళ నడవడికను కూడా కొంచెం మార్చుకునే ఛాన్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట.
అవును.
ముఖ్యంగా పరువు అనేది మా సామాజిక పరువులు ఉంటాయి, రాజకీయ పరువులు ఉంటాయి, కుటుంబ పరువులు ఉంటాయి. అలా చాలా చాలా రకాలుగా రకరకాలుగా ఉంటాయి పరువులు అనేవి.
కానీ ఏ రకమైన పరువైనా కూడా సొంతం పుట్టిన కూతుర్నైతే చంపుకోరు కదా, అలా చేయడాన్ని అసలు ఎలా చూడాలి?
అది చాలా తప్పండి, అలాగా చెయ్యకూడదు. అది ఈ విషయాన్ని అయితే నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకు అని అంటే ఇప్పుడు పిల్లలు ప్రయోజకులు అయ్యారు అని అంటే తల్లిదండ్రులకే గర్వకారణం, తల్లిదండ్రులకే గర్వకారణం. వాళ్ళ కుటుంబంలో కానీ, బయట సమాజంలో కానీ, లేకపోతే స్నేహితులు బంధువుల మధ్య కానీ, నీ పిల్లలు ఇంత మంచి ప్రయోజకులు అయ్యారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు స్వయంగా వాళ్ళ శక్తిగా అంటే ఒక కుటుంబానికి ఒక మంచి సపోర్ట్గా నిలబడ్డారు అని అంటే దానికి చాలా మెచ్చుకోవాలి. ముందు తల్లిదండ్రులు ఫస్ట్ ప్రోత్సాహం ఇస్తేనే వాళ్ళు ముందుకు వెళ్ళగలరు కదండి. తల్లిదండ్రుల ప్రోత్సాహమే చాలా వరకు ఉంటుంది. ఎందుకంటే బయట స్నేహితులు అనేది వీళ్ళు కొంచెం ఎదిగిన తర్వాత వాళ్ళు చెప్పే అవగాహనలను బట్టి ముందుకు వెళతారు. కానీ తల్లిదండ్రుల ప్రోత్సాహం, గురువుల ప్రోత్సాహం ఉంటేనే పిల్లలు అనేది కొంచెం తొందరగా వాళ్ళలో చైతన్యం వస్తుంది. మరి ప్రతిష్టాత్మకంగా నిర్మాణాత్మకంగా కూడా వాళ్ళల్లో వాళ్ళు నిలబడడానికి ముందుకు వెళ్ళే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు.
ఓకే.
అయితే ఇక్కడ విషయం ఏంటి అని అంటే ఈ పాప ఎవరైతే తన కూతుర్ని చంపేశారు అని చెప్పి అన్నారో అక్కడ అసలు జరిగింది ఏంటో మనకి పూర్తిగా క్లియర్గా తెలీదు, క్లారిటీగా మనకి తెలీదు. కానీ సమాజంలో నీ కూతురు తిండి, నీ కూతురు జీతం మీద నువ్వు ఆధారపడ్డావు అని ఎవరైతే తండ్రిని మాటలు అంటున్నారో అది మాత్రం చాలా చాలా తప్పు.
సంపాదనతో.
ఎందుకు అనంటే ఒక తండ్రి స్థానంలో ఉన్న అతనికి తెలియాలండి, తనకి తెలియాలి నా కూతురు ఎలాంటిది, నా కూతురు ఏ విధంగా ఉంటుంది. ఎందుకంటే తను చిన్నప్పటి నుంచి ఇప్పుడు బాల్యం, ఇప్పుడు పిల్లల్ని పెంచుతారు ఎంతో ఇష్టంతో వాళ్ళు ఎన్నో రకాలుగా తల్లిదండ్రులు ఆ పిల్లలకి అన్నీ ఏం కావాలంటే అది ఏర్పాటు చేస్తారు. మరి తండ్రి వేలు పట్టుకొని నడిచి అంత ప్రేమని, అంత ఆప్యాయతని, అంత అనురాగాన్ని, అంత ఎక్కువ ఇదిని అంటే ఆడపిల్లలకి ఎక్కువగా ఏంటనంటే తండ్రి మీద అటాచ్మెంట్ అనేది ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ప్రేమ ఉంటుంది వాళ్ళ మీద. మరి ఆ ప్రేమని కూడా తండ్రి స్వీకరించకుండా తను అంత దుర్మార్గంగా ఆ అమ్మని, తన కడుపును పుట్టిన పాపనే చంపాడు అని అంటే అది చాలా చాలా విషాదకరం. చాలా ఇలాంటి ఇలాంటి పనులు అనేది జరగకూడదు. దీన్ని తీవ్రంగా నేనైతే ఖండిస్తున్నాను. పరువు అనేది చాలా, పరువు అంటే ఏంటండి అసలు? ఇప్పుడు మనకి కూడు గూడు గుడ్డ అనేది అదే పరువు చెప్పాలంటే. మనం సంపాదించిన సంపాదన, మనం వేసుకున్న బట్ట, మనం నడిచే నడవడిక, మనము మాట్లాడే విధానము, మనం సమాజంలో మెలిగే తీరు, ఇవన్నీ పరువు అండి. పరువు అని అంటే ఈ మూడే ఉంటాయి. మనం శుభ్రం మంచిగా సంపాదించుకున్నామా, చక్కగా నలుగురిలో ఉన్నామా, మన మాట మన తీరు ఉన్నది, అది మెయిన్గా పరువుకు సంబంధించింది. ఇప్పుడు కూతురు సంపాదించిన, కొడుకు సంపాదించిన ఇంటి అభివృద్ధి గురించే చేస్తారు. అంటే ఇప్పుడు తండ్రి చాలా కష్టపడి కుటుంబాన్ని నడుపుతున్నప్పుడు ఆ తండ్రికి సహకరించడంలో తప్పు లేదు కదండి. మా తండ్రి ఎంతో కష్టపడి మమ్మల్ని ఈ ప్రయోజకులు చేశాడు కాబట్టి ఆ కుటుంబాన్ని కూడా, ఆ కుటుంబంలో భాగస్వామ్యం పంచుకోవాలి పిల్లలు. ఎందుకంటే ఎప్పటికీ అలాగే ఉండిపోరు కదండి, మార్పు అనేది సహజం కదా. ఇప్పుడు వాళ్ళకి ఆశలు ఉంటాయి, ఆశయాలు ఉంటాయి, కోరికలు ఉంటాయి, ఎన్నో రకాలుగా ఫ్యామిలీని మనం కూడా రక్షించాలి అనే విధానంలో కూడా చాలామంది పిల్లలు ఈ మధ్య, అంటే కష్టపడిన పిల్లలు, నిజంగా చాలా ఫస్ట్ నుంచి కష్టపడిన పిల్లలకి మాత్రం ఆ కష్టం విలువ తెలుస్తుంది. మా కుటుంబం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది కూడా వాళ్ళు గ్రహించగలుగుతారనమాట. ఆ విధానంలో కూడా ముందుకు వెళతారు. అయితే ఈ సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని సమాజం ఏదో మాటలు అంటుందని తన పిల్లల్ని తను కించపరుచుకొని, తన పిల్లల్ని అవమానించి, తన పిల్లల్ని చంపుకోవడం అనేది చాలా తప్పు. ఇలాంటివి మాత్రం జరగకుండా మనం చూసుకోవాలి. ప్లస్ ఆ తండ్రికి దీని మీద పూర్తి అవగాహన అనేది, అంటే తన ఆల్రెడీ <laughs> ఎదిగిపోయాడు. ఇప్పుడు ఏంటంటే తను ఆల్రెడీ ఒక స్టేజ్లో ఉన్నాడు. తనే చెప్పాల్సింది పోయి తనే ఆ విధంగా నన్ను అవమానిస్తున్నారు అనే విధానంలో తను కృంగిపోయి మరి సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. తనే నలుగురికి చెప్పే పరిస్థితుల్లో ఉన్నప్పుడు తను చెప్పాలి. తను చెప్పకుండా ఈ విధంగా చేయకూడదు. ఇంకొక విషయం ఏంటి అని అంటే ముఖ్యంగా ఆడపిల్లలండి. ఆడపిల్లలు చాలా పట్టుదలగా ఉంటారండి. ఎందుకంటే ఎక్కువ కుటుంబ బాధ్యతలు ఆడపిల్లలే తీసుకుంటారు. మామూలుగా పెళ్ళైన పిల్లలు కూడా వాళ్ళ కుటుంబము ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, అవగాహన, ఆలోచన, మళ్ళీ ఇంటి అలంకరణే కాదు, మామూలుగా ఇంటికి ఇల్లాలు దీపమని అంటారు. అదే ఆడపిల్లలు కూడా ఇంటికి మహాలక్ష్ములు అని అంటారు. మరి ఆ మహాలక్ష్మి రూపంలో ఉంటూ మన ఇంటికి ఒక వెలుగునిచ్చే ఆడపిల్లల్ని రక్షించుకుంటూ మనం కాపాడుకుంటూ బయట సమాజంలో ఏ విధంగా మెలగాలి అని చెప్పేసి నాలుగు విధాలా మనం మాట్లాడి అన్నీ చెప్పి ఒక చక్కటి ఆలోచనతోటి ఒక చైతన్యాన్ని వాళ్ళలో కలిగించి మనం తీసుకొని వెళ్తాం. మరి అలాంటి ఆడపిల్లలు, నా పిల్లల్ని నేను ఎందుకు ఈ విధంగా చెయ్యాలి అనేది తండ్రికే ఒక ఆలోచన అనేది రావాలి. సమాజం అంటే లోకులు కాకులు లాంటోళ్ళు, లోకులు కాకులు లాంటోళ్ళు కాబట్టి ఇప్పుడు లోకులు కాకులు లాంటి వాళ్ళు, వాళ్ళు ఏది పడితే అది మాట్లాడతారు.
ఇప్పుడు ఎవరు నష్టపోయారు?
కాబట్టి ఆ తండ్రికి ముందు అవగాహన ఉండాలి. అవును, నేను ఇప్పుడు నా కూతురు సంపాదించింది నేను తింటున్నాను, దాంట్లో నష్టం ఏంటండి? దాంట్లో నష్టం ఏముంది? దాంట్లో పరువు పోయేదేముంది? ఇప్పుడు మామూలుగా పరువు గురించి మాట్లాడుకుంటే కులమతాలకి సంబంధించి ఇప్పుడు లవ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి కదా, చాలామంది ప్రేమ పెళ్ళిళ్ళు అవి చేసుకుంటున్నారు. ప్రేమించి తండ్రికి తెలియకుండా కుటుంబానికి తెలియకుండా ఎక్కడెక్కడికో పారిపోయి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. మరి కుటుంబము ఏమైపోతుంది, ఎలా ఉంది? మరి 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు తల్లిదండ్రులు పెంచి అంత ఎంతో అనురాగాన్ని వాళ్ళకి పంచి ఇస్తారు. మరి ఆ ప్రేమని కూడా వీళ్ళు అన్నిటిని పక్కన పెట్టి మరి పిల్లలు వెళ్ళిపోతున్నారు. ఆ పిల్లలకి మరి అనిపించదా, మరి ఇన్ని సంవత్సరాలు తల్లిదండ్రుల ఆధీనంలోనే మనం పెరిగాం కదా, మరి వాళ్ళకి కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా వాళ్ళు ఏమైపోతారు, ఏ విధమైన జీవితాన్ని ముందు ముందు వాళ్ళు జీవించగలుగుతారు? మరి అలాంటి జీవితాన్ని మనకి చక్కటి జీవితాన్ని ఇచ్చిన మన తల్లిదండ్రులు మనం ఎందుకు వదిలి వెళ్ళిపోవాలి? ఒక ప్రేమ అనేది జస్ట్ ఒక 1 మంత్ ఉండొచ్చు, 2 మంత్స్ ఉండొచ్చు, ఒక 3 మంత్స్ ఉండొచ్చు, కానీ కొన్ని సంవత్సరాల ప్రేమ అనేది తల్లిదండ్రుల దగ్గర నుంచి మనం పొందుతాం. పొందినప్పుడు ఈ లవ్లో పడిపోయి వాళ్ళు ఏ కులం, ఏ మతం, ఏ ప్రాంతం అనేది కూడా చూడకుండా వెళ్ళిపోతున్నారు. ఆ ఆచారాలన్నింటినీ కూడా కంప్లీట్గా దెబ్బతీస్తున్నారు. మరి పిల్లలకు కూడా తల్లిదండ్రుల మీద ఒక మంచి అభిప్రాయం ఉండాలి. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని అర్థం చేసుకునే విధానంలో కూడా ముందుకు వెళ్ళాలని నేను అనుకుంటానండి.
ఓకే అమ్మా, thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.